హాయ్ మా, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ మా, good evening. Good evening, good evening మా. తిన్నావా? తిన్నావా అంటున్నా. Very good evening. అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే, నమస్తే అండి. అందరికీ నమస్తే. Welcome, welcome to Kittu Adi live chat. ఎవరు హైలో ఉండమాకండి ఫ్రెండ్స్, హైలో ఉండమాకండి. అందరికీ నమస్తే. త్రీ మెంబర్స్ లైవ్ వాచ్ చేస్తూ ఉన్నారు. హైలో ఉండమాకండి. లైవ్కి వచ్చిన వారు లైక్ ఇచ్చి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. త్రీ మెంబర్స్ లైవ్ వాచ్ చేస్తూ ఉన్నారు, but no comment. Thank you మా. చూస్తాను, కొద్దిసేపు పెట్టాను, చూద్దాము. ఒకవేళ వ్యూస్ వస్తే పెడతాను, లేకుంటే ఆఫ్ చేస్తాను. అందరికీ నమస్తే, నమస్తే. Welcome to daily life Kittu Adi channel కదా. టూ మెంబర్స్ లైవ్ వాచ్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అందరికీ నమస్తే. ఎవరో ఇంకా టూ లైక్స్ కూడా ఇచ్చారు. Thank you. మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండమాకండి. Don't in hide. Hi అండి, hi hi. Power of India గారు నమస్తే.
నమస్తే నమస్తే పవర్ ఆఫ్ ఇండియా గారు, తిన్నారా? తిన్నారా పవర్ ఆఫ్ ఇండియా గారు? గుడ్ ఈవినింగ్ అండి. Good evening, good evening power of India గారు, వెరీ గుడ్ ఈవినింగ్ అండి. తిన్నారా? కొద్దిసేపు మీరు తిన్నారా అండి? లేదు లేదు, ఇంకా తినలేదు పవర్ గారు. మీరు తిన్నారా పవర్ గారు? తినలేదు తినలేదు. నేను తిన్నా. Okay, okay, good. ఇంకా తినలేదు పవర్ గారు, తిని చేస్తున్నాను అంటే ఇప్పుడు. తండ్రి యేసయ్య. ఏం తిన్నారు పవర్ గారు? ఏంటో ఏ ఛానల్కి వ్యూస్ రావటం లేదు. నా ఫోన్లోనే వీడియో ఆఫ్ చేసైనా పెడతాను. చూస్తాము కొద్దిసేపు అని పెట్టాను. వ్యూస్ వస్తే పెట్టేది, లేకపోతే ఆఫ్ చేసి. వంట ఏం చేశారు? ఆల్రెడీ చేసిన వంటే ఉంది. ఇప్పుడు కొంచెం. బాగున్నారు, బాగున్నారు, బాగున్నారు పవర్ గారు. ఆల్రెడీ చేసిన వంటనే, మార్నింగ్ చేసిన వంటనే ఉంది. కాకపోతే ఇప్పుడు కొంచెం వేడి వేడి తినాలనిపిస్తుంది నాకు, అందుకే వేస్తున్నాను. Thank you so much.
లైక్ నా ఫోన్లో పెడతాను పవర్ గారు, వచ్చేసేయండి, ఓకేనా? ఇట్లా వ్యూస్ వస్తాయేమో పెడదామని పెట్టాను, ఏం రాలేదు, ఓకేనా? ఇంకో మినిట్ ఉండి ఎండ్ చేస్తాను.